మన బ్లౌజులు కానీ పిల్లల బ్లౌజులు కానీ ఈ విధంగా పైన పట్టు వచ్చినప్పుడు గుచ్చుకుంటూ ఉంటాయి. కొన్ని క్లాత్లు పట్టు లేకపోయినా గుచ్చుకుంటూ ఉంటాయి. అలా గుచ్చుకోకుండా ఇంకా దారాలు పోకుండా ఉండడానికి ఒక టిప్ అయితే చూపిస్తాను. సాధారణంగా కుట్టిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసి లోపల కుడతారు. అలా కాకుండా పైన నేను చూపించిన విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. అది కార్నర్కి హాఫ్ ఇంచు డిస్టెన్స్ తీసుకొని ఈ విధంగా రెండు పక్కల ఒక్కొక్క కుట్టు వేసుకోవాలి. నేను ఈ కుట్టు అనేది మెయిన్ క్లాత్ మీద వేసుకున్నాను, లోపల ప్రక్కన కాదు, ఒకసారి గమనించండి. తర్వాత ఎడ్జెస్ని మిగిలిన వాటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. దారపోగులు కానీ ఏవైనా ఉంటే కూడా నీట్గా కట్ చేసుకుని హాఫ్ ఇంచు డిస్టెన్స్ మాత్రం చూసుకోవాలి. తర్వాత తిరగదిప్పి చూసుకుంటే నీట్గా ఈ విధంగా ఉంటుంది. తర్వాత మన మెజర్మెంట్ ఎంతో మన ఫిట్టింగ్ ఎంతో చూసుకొని ఆ విధంగా కుట్టు వేసుకోవడమే. దానికి నీట్గా ఉంటుంది, ఇంకా గుచ్చుకోదు కూడా, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇది హెమ్మింగ్ చేసే పని లేకుండా ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి ఈ టిప్పు బాగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.